మా ముఖ్యమంత్రి గారు ఏం చెప్పారు? ఒకటి మేము చూడలేదు కదా, నా ఎమ్మెల్యేలు మంత్రివర్గ సహచరులు అందరూ మాతో పాటు చూడండి, నిజమేదో పయనిద్దాం, మీరు కూడా రండి, మీరు కట్టామని చెప్పారు కదా, మీరు వచ్చి దాన్ని చూపిస్తే సంతోషం. అది రాకుండా ఆపరేషన్ అయింది, ఆరోగ్యం బాగలేదు, సంతోషం, ఆయన బాధపడుతున్నారు, ఇంట్లో ఉండాలి, రెస్ట్ తీసుకోవాలి, తప్పు, దాన్ని మనం తప్పు పడతలేదు. నువ్వు ఇక్కడి నుంచి అసెంబ్లీ రావడానికి 5 కిలోమీటర్లు 4 కిలోమీటర్లు అసెంబ్లీకి రావు, 100 కిలోమీటర్లు ఉన్న నల్గొండపై మీటింగ్ పెట్టి ఆ నోటికి అవాకులు చెవాకులు, దాని కర్రు వాత పెట్టినా కూడా కర్రు కాల్చి వాత పెట్టి ఇంకా మారలేదంట కేసీఆర్. ఓ నల్గొండ సభ ఉదాహరణ. ఏం పీకడానికి పోతారంటారండి? బొందలగడ్డ మొదటి నుంచి CONGRESS పార్టీ జవహర్లాల్ నెహ్రూ నుంచి కూడా
మేడిగడ్డను బొందలగడ్డతో పోల్చాడు.
మొదటి నుంచి కూడా CONGRESS పార్టీ జవహర్లాల్ నెహ్రూ టైం నుంచి కూడా అనేక ప్రాజెక్టులు కట్టింది.
ఆయన మానసపుత్రిక అని కూడా అభివర్ణించారు.
ఆయన మానసిక పుత్రికనే బొందలగడ్డ చేసి పడేసా. ప్రాజెక్టులు అనేది నీటిపారుదల ప్రాజెక్టులు ఒక దేవాలయాలతో పోల్చింది CONGRESS పార్టీ. ఆధునిక దేవాలయాలు నాగార్జున దేశవ్యాప్తంగా కూడా అలాంటి పరిస్థితులు ఈ రోజు బొందలగడ్డతో పోల్చి ఏం పీకుతో అక్కడ పోయి అడుగుతాడా? అసలు సోయిందా? ఈ భాష గురించి మళ్ళీ మాట్లాడుతున్నారు హరీష్ రావు,
ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తులు, ఆయన మాజీ ముఖ్యమంత్రి.
నువ్వు 10 సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసి నువ్వు మాట్లాడే భాష ఏంది, నువ్వు మాట్లాడే విధానం ఏంది, నువ్వు అక్కడ కూర్చొని మాట్లాడుతున్న పద్ధతి ఏంది? ఏం పీకుతావు అని ముఖ్యమంత్రిని అడుగుతావు? ఇప్పుడు నువ్వు అదే భాషతో ఇంతకుముందు ఏం చేసావు ఫస్ట్? ఇప్పుడు ఇంకొక ఆశ్చర్యకర విషయం ఏంటంటే, CONGRESS పార్టీ సిగ్గుంటే అఖిలపక్షాన్ని తీసుకెళ్ళినారు అన్న, ఈ ప్రజలందరూ గమనిస్తారు, తెలంగాణ ప్రజలందరూ. నువ్వు ముఖ్యమంత్రిగా మీరు ప్రభుత్వ అధికారంలో ఉన్నప్పుడు, మీరు ముఖ్యమంత్రిగా ఉన్న 10 సంవత్సరాలు ఏ రోజన్నా ప్రతిపక్ష నాయకులు విలువిచ్చారా? ఏ రోజైనా ప్రతిపక్ష పార్టీలకు విలువిచ్చారా? ఏ రోజైనా ప్రతిపక్ష పార్టీలకు కానీ ఉద్యమకారులు కానీ అపాయింట్మెంట్ ఇచ్చారా? అరే కోదండరాము అంత ముద్దుకున్నాడు, ఎత్తన ముద్దు అయిన కోదండరాముకి 10 సంవత్సరాలు కలవడానికి అపాయింట్మెంట్ ఇవ్వలేదు. ఉద్యమంలో ప్రాణాల భాషలకు వీళ్ళప్పుడు శ్రీకాంతాచారి గురించి ఉచ్చరించి హక్కు కూడా లేదు కేసీఆర్ గారికి. శ్రీకాంతాచారి మరణం వల్ల తెలంగాణ ఉద్యమం ఉవ్వెత్తు ఎగిసిపడింది. శ్రీకాంతాచారి మరణం వల్ల తెలంగాణ ఈరోజు రావడానికి ఒక సాధ్యపడింది. అలాంటి శ్రీకాంత్ గారి తల్లిని ఎంత అవమానించావు? ఆమెకు ఓడిపోయి సీట్ ఇచ్చి ఆమెకి ఒక నామినేషన్ పోస్ట్ లేకపోయావు, ఒక ఎమ్మెల్సీ లేకపోయావు, ఒక చైర్మన్ లేకపోయావు. అలాంటి శ్రీకాంతాచారి గురించి నువ్వు మాట్లాడుతున్నావు, సిగ్గుపడాలి. తెలంగాణ ఉద్యమకారులు సిగ్గుపడాలి, తెలంగాణలో ఉన్న ప్రజలు సిగ్గుపడాలి.